ఆయన మంత్రి కావాలని కలగన్నారు, నెరవేరలేదు. తన కుమారుడు అధ్యక్ష అంటే విని తరించాలని భావించారు, అది పట్టాలకెక్కలేదు. కొడుకు వరుస ఓటములు తండ్రిగా ఆయనకు ఎనలేని బాధను కలిగిస్తున్నాయని అనుచర వర్గం ఫీల్ అవుతోంది.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కరణం బలరాం సీనియర్ లీడర్. కాంగ్రెస్ నుంచి రాజకీయాలు మొదలుపెట్టిన ఆయన తెలుగుదేశం పార్టీలోనే ఎక్కువ కాలం కొనసాగారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చీరాల నుంచి టీడీపీ తరపున పోటీ చేసి గెలిచిన ఆయన అనూహ్య పరిణామాలతో టీడీపీని వీడి వైసీపీకి మద్దతుగా నిలిచారు. అది కరణం బలరాం ఆలోచనలన్నీ ఆయన కుమారుడు కరణం వెంకటేష్ పైనే ఉన్నాయి. కానీ కుమారుడి వరుస ఓటములు కరణం బలరాంను కుదురుగా ఉండనివ్వడం లేదు. కుమారుడు వెంకటేష్ రెండుసార్లు పరాజయం పాలవ్వడం కరణం బలరాంను తీవ్రంగా బాధిస్తోందని ఆయన అనుచర వర్గంలో చర్చ జరుగుతోంది. కుమారుణ్ణి ఎలాగైనా రాజకీయ అరంగేట్రం చేయించాలని చూసిన బలరాం రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన కాకుండా తన కుమారుణ్ణి అద్దంకి నుంచి పోటీ చేయించారు. అయితే ఆయన అక్కడ ఓటమిని చవిచూడాల్సొచ్చింది. కరణం బలరాం రాజకీయాలు అద్దంకి నియోజకవర్గంతో ముడిపడి ఉన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో చీరాలకు షిఫ్ట్ అయ్యారు. కొడుక్కి అద్దంకి అప్పగించి తాను చీరాలపై దృష్టి పెట్టాలని భావించారు. అంతేకాదు, ఒక్కసారైనా మంత్రి కావాలని కరణం బలరాం కలలు కన్నారు. కానీ నెరవేర్చుకోలేకపోయారు. కనీసం తన కుమారుడినైనా ఎమ్మెల్యేగా గెలిపించాలని అనేక లెక్కలేసినా అవన్నీ వర్కౌట్ కావడం లేదు. టీడీపీలో ఉండగానే Chandrababu తో పట్టుబట్టి రెండు వేల పద్నాలుగులో అద్దంకి నుంచి కరణం వెంకటేష్ను బరిలోకి దింపారు. కానీ అప్పటి వైసీపీ అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ చేతిలో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో కరణం వెంకటేష్ అసలు పోటీ చేయలేదు. అయితే తాను గెలిచిన చీరాల నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కుమారుణ్ణి బరిలోకి దింపారు. కానీ చీరాలలో కూడా సీన్ రివర్స్ అయింది. తండ్రిగా కరణం బలరాం ఆశ మరొకసారి అడియాసగానే మిగిలింది. రాష్ట్రమంతా తెలుగుదేశం కూటమి వైసీపీ మధ్య ప్రధానంగా పోటీ నడిచినా చీరాల మాత్రం ముక్కోణపు పోటీ నడిచింది. కాంగ్రెస్ నుంచి మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ బరిలోకి దిగారు. ఈ ముక్కోణపు పోటీ కరణం వెంకటేష్ ను దెబ్బకొట్టింది. దీనికి తోడు గడప గడపకు కార్యక్రమంలో భాగంగా తిరిగిన సమయంలో కరణం వెంకటేష్ కు యాక్సిడెంట్ అయింది. దీంతో ఎన్నికల ప్రచారం పీక్స్ లో ఉన్న టైంలో హైదరాబాద్లోనే ఉండాల్సొచ్చింది. దాని ఎఫెక్ట్ కూడా ఫలితంపై పడిందని భావిస్తున్నారు. ఇలా కుమారుడు రెండుసార్లు ఓడ్డం కరణం బలరాంకు బాధ కలిగిస్తోందన్న చర్చ జరుగుతోంది. అటు తన జీవితకాలంలో ఒక్కసారి కూడా మంత్రి కాలేకపోవడం, ఇటు తన కుమారుడు వరుసగా ఓడిపోవడంతో కరణం బలరాం కుటుంబంలో నిస్తేజాన్ని నింపింది. దురదృష్టం వెంటాడుతూనే ఉందని మాట్లాడుకుంటున్నారు. అయితే ఎన్నికల్లో గెలుపోటములు సహజమేనని, ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుంది అన్న నమ్మకంతో ఉన్నారట తండ్రి కుమారుడు.